సందర్భంలో వారి యొక్క సలహాలు పాటిస్తూ జిల్లాను ముందు కార్యక్రమం భాగంగా వచ్చినటువంటి గౌరవనీయులు శ్రీ ఎం సంజయ్ కుమార్ గౌరవ శాసనసభ్యులు జగిత్యాల గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే గౌరవ చైర్పర్సన్ గారు శ్రీమతి అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి స్వాగతం సుస్వాగతం. మరి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళులాగా ఇటు అధికార వర్గాన్ని అటు రాజకీయ వర్గాన్ని ప్రజల్ని అందరినీ ఏకీకరణ చేసి జగిత్యాల నియోజకవర్గాన్ని ముందంజలో నింపడానికి కృషి చేస్తున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. కార్యక్రమంలో ఇప్పుడు మరికొద్ది క్షణాల్లో జరగబోతుంది. మరి ఇది ఒక నిజంగా చెప్పాలి అంటే ఒక అచీవ్మెంట్ అని చెప్పుకోవచ్చు జగిత్యాల మున్సిపాలిటీకి. మరి ఈ జంతు సంరక్షణ కేంద్రం అలాగే ఈ యాంటీ బర్త్ కంట్రోల్ కోసం గౌరవ ఎమ్మెల్యే గారు.
దాని గురించే ఎమ్మెల్యే గారు ఈ విషయం ఆలోచించి ప్రభుత్వం కూడా మరి రాష్ట్ర ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, చాలా సఫర్ అవుతున్నారని చెప్పేసి ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది.
అట్లాగే మరి సంజయ్ అన్న గారు దీనికి ఎంతో కృషి చేసి మరి తొందరలో ఇది మొదలు పెడదాం, మరి మొదలు పెడితేనే జగిత్యాలలో ఉన్న ప్రజలకి సమస్యలు తీరుతాయని చెప్పేసి ఆలోచించి మరి ఈ సమస్యను తీర్చడానికి ఈరోజు ఎనిమల్ కేర్ సెంటర్ అనేది ఈరోజు ఓపెనింగ్ చేసి మరి ప్రజల సమస్యను తగ్గించడానికి ఎంతో కృషి చేస్తున్నారు. జగిత్యాల్లో ఇప్పటికే చూసుకుంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన సంజయ్ అన్న మన సమస్యలు తీర్చడానికి ఈరోజు ముందుకొచ్చారు. మరి దీంతో మనం రానున్న రోజుల్లో కుక్కలకు ఏదైతే ముందు ఫ్యూచర్ ఉన్నదో అంటే పెరుగు మళ్ళీ పుట్టడం అనేది ఆగిపోతుంది కాబట్టి అంతకుముందు చంపేసేవారంట, కానీ అది మనం చేయకూడదని చెప్పేసి ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు నుంచి కానీ మనకు ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి మనం అట్లాంటిది ఏమీ చేయకూడదు. చాలామంది ఎంతో కోపంతో అంటే పిల్లల్ని కరుస్తుంది ఏదో చేసింది అని చెప్పేసి కోపంతో ఎన్నో మాట్లాడిరు సరే, కానీ మనం మనుషులమే కాబట్టి జంతువుల్ని చంపడం కరెక్ట్ కాదు. మనం ఖచ్చితంగా వాటికి ఆపరేషన్ చేపిద్దాం, ఏబీసీ స్టెరిలైజేషన్ కూడా చేపిద్దాం. అప్పట్లో ఒక ప్రోగ్రామ్ చేసుకున్నాం రెబస్ ఇంజెక్షన్ అని చెప్పేసి, ఆ ఇంజెక్షన్ కూడా ఇక్కడ వేసుకుందాం అంటే అది వాటి వల్ల ఎలాంటి రోగాలు రాకుండా మనకు ఒక్కొక్క ఫ్యామిలీలో ఏం జరిగింది అని అంటే ఇంట్లో పెంచుకున్న కుక్క తండ్రిని కొడుకుని ఇద్దరిని నాకడం వల్ల వాళ్ళిద్దరూ చచ్చిపోయిండ్రు. మరి అలాంటి ఒక డిసీజెస్ వస్తాయి కాబట్టి కుక్కకి రెబిసన్ ఇంజెక్షన్ కూడా వేయించి మరి అవి తర్వాత బయట తిరిగినా కూడా వాటి వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకుందాం. మరి ఎట్లా వీటిని గుర్తించడము అని అంటే వాటికి ఒక ట్యాగ్ వేస్తారు కాబట్టి ఆ ట్యాగ్ వల్ల మనకు తెలిసిపోతుంది ఈ కుక్కకి మనం ఖచ్చితంగా ఏబీసీ చేయించినాం అని చెప్పేసి తెలిసిపోతుంది. ఇంకొక విషయం ఏంటిది అని అంటే పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఒక గుంపుగా ఒక కుక్కల గుంపు వచ్చినప్పుడు ఎవరు కూడా దాన్ని చూసి పరిగెత్తొద్దు. పరిగెత్తితే ఖచ్చితంగా వెంబడబడి కొరుకుతాయి కాబట్టి కొంచెం వచ్చినప్పుడు కొద్దిగా ఎదుర్కొంటే ఏంటంటే అవి అక్కడ ఒకసేపు ఉండి వెళ్ళిపోతాయి. సో ఎవరు కూడా భయపడి పరిగెత్తకండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి అట్లాగే కుక్కల గురించి చాలా మంది పాపం ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది తీర్చడానికే ఈరోజు ఎనిమల్ కేర్ సెంటర్ ఓపెనింగ్ చేయడం జరిగింది.
ప్రభుత్వం వచ్చింది, మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అప్పుడు కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, అప్పుడు కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. అందునుండి పనిచేసే అవకాశం వచ్చింది. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నాకు కొంత రేవంత్ రెడ్డి గారి కుటుంబంతో ఉన్న అనుబంధంతో మళ్ళీ కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా ఈ ప్రాంతంలో మన జగిత్యాల అభివృద్ధికి పనిచేస్తాం. అల్టిమేట్గా ఏ ప్రజాప్రతినిధి మా కౌన్సిలర్ తమ్ముళ్ళు చాంద్ కావచ్చు, నాయక్ కావచ్చు, మా చైర్మన్ కావచ్చు, అందరి ఆలోచన ఏముంటుంది, మా జయశ్రీ గారికి నా వాడికి ఏం చెప్తున్నా 35 అనేది ఉంటుంది. ఇప్పుడే ఎప్పుడైనా కలిసి పనిచేద్దామమ్మా, కొన్ని పనులు చేసుకుందామని చెప్పింది. అట్లా మరి మీరు అందరు చూసిండ్రు. ఒక ఎమ్మెల్యే ఒక్కసారి గెలిచిన నేను, ఒకటేసారి మొదట్లో ఓడిపోయాను, ఒకటేసారి. అందులో 2 ఏళ్ళు కరోనాతో పోయింది. నాకు అవకాశం వచ్చింది, నేను కొంచెం చదువుకున్నాను. అరే ఇండ్లు లేవు, పట్టాల కాడ ఇబ్బంది అవుతుంది. 116 మందికి రూపాయి ఖర్చు లేకుండా పట్టాలు ఇప్పించడం లేదు.
అట్లనే మీరు మున్సిపాలిటీలో కలిపినాం. డబల్ బెడ్రూమ్లో 150 మందికి ఇచ్చినా ఇంకో 50-100 మందికి వస్తాయి. 800 ఇండ్లు ఇంకా పంచేట్లు ఉన్నాయి. అట్లనే మరి ఇవాళ నేను మా సోదరిమణి మన కౌన్సిలర్స్ ఏదైతే ఇవాళ ఈ ప్రారంభోత్సవం చేసుకున్నామో ఏది కూడా మనుషులకు వట్టిగా తెలియదు. ఇంతకుముందు ఏం చెప్పిండ్రు, ప్రతి మున్సిపాలిటీకి ఇచ్చారు, కేంద్రం చేయాలన్నది. మేనకా గాంధీ గారు అయితే ఒకసారి నాతో ఫోన్లో మాట్లాడింది, ఏంది ఈడ గొర్రెలు ఏడబడతాడా గావ పడుతుండ్రు, ఇది మంచిది కాదని చెప్పి. వారు మంత్రి ఉండ్రి, వారి ఆలోచన, మోడీ గారి ఆలోచన, మన ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ గారి ఆలోచన, అందరం కలిసి దేశమంతా పెట్టాలనుకున్నారు. కానీ సాధ్యం కాలే. ఎక్కడైతే స్థానిక నాయకులు ఆలోచన కొద్దిగా ముందుకేసి కష్టపడతారో అక్కడ సాధ్యమవుతుంది. సిద్దిపేటలో హరీష్ రావు గారు ఇట్లాంటి కేంద్రాన్ని ఎప్పుడో ప్రారంభించారు. అప్పుడున్న మున్సిపల్ చైర్మన్ గారు తీసుకొని కొంతమంది కౌన్సిలర్స్ కూడా నేను పిలిస్తే వచ్చారు. నేను పోయి చూసి ఆ బిల్డింగ్ చూసా. అరే మరి సిద్దిపేటలో హరీష్ రావు సార్ చేస్తే తను పెద్ద లీడర్, కానీ చిన్న కొద్దిగా వచ్చినా మరి మనం ఎందుకు చేయొద్దు? మా ఇంగ్లీష్లో ఉంటుంది అన్నట్టు మేము చదువుకునేటప్పుడు ఆపరేషన్లు చేస్తే పెద్ద డాక్టర్ పెద్ద ఆపరేషన్ చేసినంటే ఇక్కడున్న మనం ఎందుకు చేయొద్దు? వెన్ ఆయన కూడా మనిషే కదా, when one can do we can do అని ఒకటి ఉండాలి. హరీష్ రావు గారు చేసినప్పుడు మరి పెద్ద లీడర్ కాబట్టి ముందుగా చేస్తే మనం వెనకాలన్నా చేయాలి కదా అని చెప్పి మరి ఆడ చూసి వచ్చినాం. అప్పటి నుంచి అదే ఉండే. డాక్టర్ నరేష్ గారు వేదిక పైన లేకున్నా డి రాజేశ్వర గారిని కూడా మర్చిపోవద్దు. వారు సమిష్టిగా కృషి చేసి ఈనాడు అప్పుడున్న మున్సిపల్ చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్, ఇక్కడ స్థానిక పెద్దలు, ఎందుకంటే ఇక్కడ సహకారం లేకపోతే కూడా ఇక్కడ వెటనిస్టోలు కాదు, మీరు కూడా సహకరించారు. ఆప్ భీ మదద్ కరే, ఆప్కి భీ శుక్రియా. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి దీనివల్ల కుక్కల బెడద గురించి రోజు ఒక వీడియో వస్తుంది. ఇంతకుముందు చెల్లె చెప్పింది, డాక్టర్ సాబ్ చాలా స్పష్టంగా చెప్పింది, చాలా భయంకరంగా ఉన్నది. మరి ఏం చేయాలి కుక్కలు? అంతకుముందేమో మరి లేకుంటే ఏడికెళ్ళి వచ్చినాయి అంటే అంతకుముందు గింత తిండి ఎక్కడిది, గిన్ని చికెన్ సెంటర్లు ఎక్కడి, అన్నం బారేస్తాం అసలు అవతల అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఒక్క మెతుకు కూడా కింద పడేయకపోదురు. ఇలా ఏడికెళ్ళ తెచ్చుకోడు, ఏడ వారేసుడు, హోటళ్ళ ముందు చూస్తుంది అసలు తిండి దొరకనాడు తెలుస్తుంది. పాతలు నడితే చెప్తారు, తాతలు నడుగురు ఒక్క గిత వారేస్తారా, ముద్ద కూడా వారేయరు. కానీ మన దగ్గర అట్లా అలవాటు అయిపోయింది. ఆ కుక్కలకు కూడా అంతకుముందు ఏదైనా కలిపి పెడితే ఆడిన అట్లా పెట్టు నేరం, కానీ ఏదో చేస్తారు కథ మొత్తానికి లేకుండా. ఇప్పుడు అవంతా కడుపు నిండా చికెన్ దొరకబట్టే, వాటికి ఇంకేమో దొరకబట్టే, మటన్ పేగులు దొరకబట్టే, మన ఇంటి చుట్టూ ఒక దావత్ అయిందంటే ఫంక్షన్ హాల్ కాడికి పోతే ఓ ఆటో నిండా మిగిలిన వారే పడతాయి పిల్లలు, కడుపు నిండా దొరకబట్టే. కాబట్టి మరి ఏం చేయాలి? ఆలోచనలో పుట్టింది ఇట్లాంటి అనిమల్ కేర్ సెంటర్. మరి ఇవాళ అనిమల్ కేర్ సెంటర్ నేను మొట్టమొదట సిద్దిపేటలో చూసిన. ప్రభుత్వం చాలా మున్సిపాలిటీలకు ఇచ్చింది. ఇప్పుడే చెప్పారు, పక్కనే కోరుట్ల మెట్పల్లి ఇచ్చింది, ధరంపూర్ ఇచ్చింది, ఆడ ఎక్కడెక్కడ మంత్రులు ఉండ్రి, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు ఉండ్రి. నేను ఒక్కసారి గెలిచిన, అక్కడ 4-4 సార్లు గెలిచిన వాళ్ళు ఉండ్రి. కానీ మనం ఆలోచించడం ఇక్కడ చేసినాం. రెండవ విషయం, ఇది చాలా సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, మరి మా స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు కావచ్చు, మా డాక్టర్ గారికి నా పూర్తి సహకారం ఉంటుందని కూడా తెలియజేస్తూ, ఈ విధంగా నిర్మాణాలు చేసి జగిత్యాల అభివృద్ధి చేసి మా యాదగిరి సార్ని కూడా మేము రాజేశ్వర్ సార్ యాద్ చేసుకున్నట్టు, మా చరణ్ అయితే బాగా కష్టపడతాడు, అట్లనే వారు కూడా చేయాలని చెప్పి నేను ఈ వేదిక ద్వారా మా కౌన్సిలర్లు, చైర్మన్ అందరి పక్షాన మా యాదగిరి సార్ని కోరుతున్నా. ఎందుకంటే అధికారుల సహకారం లేకపోతే మేము చేయలేం, అందరం కలిసి చేయాలి, చేసినప్పుడు అవుతుంది. రెండవది, ఇంకా కొద్దిగా నీళ్ళ సమస్య ఉన్నది, ఇంటర్ కనెక్షన్స్. కొన్ని కాలనీలకు నీళ్లు లేవు. ఏమంటావు నాయక్ చాందు, అంతేనా? కొన్ని నీళ్లు లేవు. మొన్న అమృత్లో 50-50%, 50% రాష్ట్ర ప్రభుత్వ నిధులు, 50% కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఈ 38 కోట్ల రూపాయలు మన పట్టణానికి మంజూరైనాయి. దాంట్లో ఇవాళ మన మున్సిపాలిటీలో కలిపినాం, అది వాడుకోవచ్చు. తమ్ముడు చరణ్ గారు కొద్ది రోజుల నుండి అది కంప్లీట్ చేసి పోవాల్సిందిగా నేను చరణ్ గారిని ప్రత్యేకంగా కోరుతా ఉన్నా. మరి అదే విధంగా మీ అందరు కూడా ఇక్కడ ఇండ్లు వస్తున్నాయి, కౌన్సిలర్స్ ఉన్నారు, చాలా మంది చైర్మన్ గారు ఉన్నారు. మీ వార్డుల నుంచే డబుల్ బెడ్రూమ్ దాంట్లో పోతారు. అక్కడ ఇందిరమ్మ ఇండ్ల కాలనీ ఎప్పుడో ఏర్పడ్డది, రకరకాల కారణాలు మధ్యలో దాన్ని పట్టించుకోలేదు. అయితే అక్కడ కూడా ఆ ఇందిరమ్మ ఇండ్లలో నీళ్ళ సమస్య ఉన్నది. ఇక్కడ అర్బన్ కాలనీలు ఉన్నట్టు ఎప్పుడు అర్బన్ కాలనీలు అని చెప్పి మా చాంద్ చెప్తా ఉంటాడు, మా తమ్ముడు దేవేంద్ర నాయక్ చెప్తా ఉంటాడు. అక్కడ కూడా మనం ఖచ్చితంగా ఆడ నీళ్ళ సమస్య పరిష్కరించాలి. కాంట్రాక్టర్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి చరణ్ గారు మీరు వస్తే ఒకసారి గ్రిడ్ వాళ్ళు అక్కడ జలంధర్ రెడ్డి గారు వాళ్ళు ఇంజనీర్స్ అంతా ఆడ వెయిట్ చేస్తున్నారు. కమిషనర్ గారు, చైర్మన్ గారు, కౌన్సిలర్స్ వస్తే సంతోషం. ఎందుకంటే మన వాళ్ళే. ఉదాహరణకు నేను మొన్న ఒక పెళ్ళైతే పోయినా ఇందిరమ్మ ఇళ్ళ బీద పద్మశాలి, నా పెళ్ళైతే పోయినా మా చైర్మన్ అమ్మ వాడికెళ్ళే. కాబట్టి మన వాళ్ళే అక్కడ పోతారు కాబట్టి వాళ్ళకి నీటి సౌలత్ చేయాలి. ఆల్రెడీ ఇప్పుడున్న 14 కోట్లు నేను మొన్న రిలీజ్ చేయించుకొచ్చిన, వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ కాంట్రాక్టర్ పోయినట్టు కష్టమవుతుంది. మనం కూడా అక్కడ వెనుకబడి చేయించుకోవాలి. చరణ్ సోదరుని కోరుతున్న ఏఈ గారు, కమిషనర్ గారు, మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేసి అది చేయాల్సింది కోరుతున్నా. నేను ఇప్పుడు వస్తాను. దాంతో పాటుగా అతి త్వరలోనే ఇంకా కొన్ని కూడా ఇండ్లు ఇస్తాం. ఇంకా ఏమైనా ఇక్కడ ఇండ్ల పట్టాలే అప్పుడు 116 మందికి చేసినాం, 50 మంది, 8 మందికి ఒకసారి, 58 మందికి ఒకసారి. ఇంకేదైనా ఉంటే కూడా ఏదైనా స్కీమ్ రావచ్చు, ఏదైనా ఉంటే కూడా మన ప్రజాప్రతినిధులు కానీ మా కౌన్సిలర్స్, మీరు పెద్దలు, యువత అక్కడ ఉన్నారు, ఎప్పుడు ఉన్నారు తప్పకుండా చేద్దాం. ఈ అభివృద్ధి విషయంలో కూడా మనం చేసినాం.